శంకర యేసుబాబు గారు, శంకర యేసుబాబు గారు కర్ల కరాలపాడు ఉన్నారా? తొమ్మిదిన్నర కల్లా రెడీగా ఉండాలి మొదటి కాడు. ఏడు జతలకు ప్రదర్శన నిర్వహించి లంచ్ బ్రేక్ ఉంటుంది. ఆ తర్వాత మిగిలినటువంటి జతలకు గంట లంచ్ బ్రేక్ ఉంటుంది. ఏడు జతల తదుపరి ఒక గంట మాత్రం లంచ్ బ్రేక్. ఏడు జతల ప్రదర్శన తదుపరి పదమూడవ జతగా పోటీకి రావాలి.
తీస్తారు, ఇప్పుడే తీస్తారు, ఐదు నిమిషాలు.
శ్రీ గంగారమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Kollipara Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. మీ రాసీటీ తీసుకోవాలి. వద్దు వద్దు వస్తుందండి, రావాలి. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ రావాలండి. మీరు అంతా ఉన్నప్పుడు మీరే తీసుకోండి. లేని టైంలో నిర్వహణ కమిటీ వారు తీస్తారు. పేర్లు నమోదు చేసుకున్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి మీ చీటీలు మీరే తీసుకోవాలి. అట్లా కుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర. మొట్టమొదటి జత. ఓకే. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎండ్లూరి ధర్మతేజ నందిగం నాలుగో జతగా పోటీకి రావాలి.
పడల కింద అది అయిపోయింది నాన్న, అది మిస్ అయింది, అది అవలా. అది శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా. ఐదో జతగా పోటీకి రావాలి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. పదవ జతగా పోటీకి రావాలి. రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి ప్రతాప్ చౌదరి గారు, వినోద్ చౌదరి గారు, వినీత్ చౌదరి గారు, రాజుపాలెం. పద్నాలుగో జతగా పోటీకి రావాలి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ చౌదరి గారు, ప్రతాప్ చౌదరి గారు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. Vijayalakshmi Nandi breeding bull centre L M Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. పన్నెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఇర్లపాడు సర్పంచ్ గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. ఆరో జతగా పోటీకి రావాలి.
వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో విఎస్ఆర్ బుల్స్ ఇత్యాల చిన్నరసయ్య మెమోరియల్ పల్లాల సుభాష్ని యాదవ్ గారు, సుబ్రహ్మణ్యం యాదవ్ గారు, వీరాయపాలెం.
మీ మీ బాబా
ఓకే, అట్లాగే. పెద్దమస్తాన్ రెడ్డి గారు, శ్యామల పెదమస్తాన్ రెడ్డి గారు, ఇంకొల్లు, గంగవరం గంగవరం ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం పురుషోత్తపట్నం
మామ ఎనిమిది. వాళ్ళు తొమ్మిది పది పదకొండు పన్నెండు
పదిహేనవ జతగా పోటీకి రావాలి.
ఒకటి కొల్లిపర.
నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో పులి వెంకటరెడ్డి గారు, మండాది, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా.
రెండు పదిహేను. మూడు మూడు
పదకొండవ జతగా పోటీకి రావాలి.
రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, శంకరాయపేట, సింగనమల మండలం,
అంటే కానీ జల్లు తీసుకురా కొంచెం, నేను ఫోన్ చేస్తా. ఫోన్ చేసి
అనంతపురం జిల్లా.
అదే అది మన శ్రీనివాసాల కాడ లేదా కాంప్లెక్స్లో లేక ఆడైనా మంత్రెడ్డి కాడైనా ఉంటుంది.
ఏడో జతగా పోటీకి రావాలి.
తొమ్మిది తొమ్మిది. రాజు వాళ్ళ పిల్లలు.